ముందుగా మీడియా మిత్రులకి మరియు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సుబ్బారావు పేట ఎస్సీ కాలనీ గ్రామ ప్రజలకు, ముఖ్యంగా ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో మేము వాళ్ళకి నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడికి రావడం ఏమంటే, మాకు ఎవరో ఫోన్ల ద్వారా చెప్పారు. మేము ఫోన్లో వాళ్ళని పరామర్శిస్తే మాకు మా ఎస్సీలకి మేము దళిత సంఘాలుగా ఉన్నందుకు మాకు సిగ్గుచేటు అని చెప్పేసి, అదే పనిగా ఆ గ్రామానికి పోయి మా వాళ్ళకి మేము ధైర్యంగా ఉండండి అని చెప్పేసి చెప్పాలని చెప్పేసి ఉద్దేశంతోనే మేము ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు దాసగానిపల్లి కుల్లాయప్పన్న గారు, ఎంఆర్పీఎస్ కేసగాల వెంకటేశ్వర గారు, ఇక్కడ ప్రజా సంఘాలు అందరూ కూడా వచ్చాము. వచ్చినామనే సమస్య పక్కన పెడితే, వారికి ఎటువంటి సమస్య వచ్చినా ఈ రోజు నుంచి మా ఫోన్ నంబర్లు కూడా వాళ్ళకి మెన్షన్ చేసి వాళ్ళకి పేపర్లో రాసిచ్చి కూడా పోతాము. ఏ సందర్భంలో అయినా కూడా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకు చెందిన వారు ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే వాళ్ళ పైన మాకు ఎస్సీ కాలనీ గ్రామ ప్రజల కంటే ఎస్సీ జనసంఘమే ఎక్కువ, మేము వాళ్ళపైన పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.